అలుపెరగని సామాజిక సేవకుడు, కవి, అందరివాడు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారు తన సతీమణి శ్రీమతి శైలజ గారి జన్మదిన వేడుకను తిమ్మాయిపాలెం ఎంపీపీ ఏఏ పాఠశాలలో పాఠశాల విద్యార్థుల మధ్య జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి సౌజన్యంతో Rotary Club of Singarakonda Addanki committee వాళ్ళు పాఠశాలకు మైక్, విద్యుత్ గంట బహుమానంగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారంటే సేవకు ప్రతిరూపమని, ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారని, ఆయన తల్లిదండ్రుల పేరుతోటి ట్రస్టును ఏర్పాటు చేసి సాహితీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారని, కళారంగానికి ఎనలేని సేవ చేస్తున్న
శ్రీరామచంద్రమూర్తి గారు ఇవాళ విజయ దివస్ అని కార్మిక పోరాటంలో మనం విజయం పొందినటువంటి హిమశైలం పైన విజయ పతాకం ఎగిరేసిన శైలజ.
ఈరోజు ఈ ప్రభుత్వ పాఠశాలలో మన పుట్టంరాజు గారి శ్రీరామచంద్రమూర్తి గారి సతీమణి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ముందుగా మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శ్రీ పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి మాస్టర్ గారి మేడం గారు శైలజ గారి పుట్టినరోజు సందర్భంగా తిమ్మాయిపాలెం ఆర్యాంధ్ర ప్రాథమిక పాఠశాలలో మైక్ సెట్ మరియు విద్యుత్ గంట బహుకరించే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా రోటరీ పెద్దలందరికీ, ఈ స్కూల్ హెడ్ మాస్టర్ సర్వేశ్వరరావు గారికి అందరికీ నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ముందుగా మేడం శైలజ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆదర్శ దంపతులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించి ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని మనసారా కోరుకుంటూ,
ఈరోజు మన పుట్టంరాజు శైలజ గారి పుట్టినరోజు సందర్భంగా గురువు గారు శ్రీరామచంద్రమూర్తి గారు ఈ యొక్క మైకే మనకి ఈరోజు ఇచ్చారు. వారు సందర్భోచితంగా ఎప్పుడు ఏది అవసరమో అక్కడ చేస్తూ, ఇప్పుడు అద్దంకిలో ఒక గణిత శాస్త్ర ఉపాధ్యాయులుగా ఆయన ప్రతిదీ ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారు. అటు
మా సభ రోటరీ అధ్యక్షులు చప్పడి వీరయ్య గారికి,
అందరికీ గురువు గారు దేవపాల మాస్టర్ గారికి, చిన్ని మురళి గారికి, మా అసిస్టెంట్ గవర్నర్ రఫీ గారికి, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీమతి శైలజా మేడం గారి బర్త్డే సందర్భంగా ఆ మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రోటరీ తరఫున.
మేము కూడా నేర్చుకోవాలి అనేక చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మా అమ్మ చారిటీస్ అట్లాగే పత్రిక జర్నలిస్టుల తరఫున మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ
మా అధ్యక్షుడు సర్వేశ్వరరావు గారికి, చప్పటి వీరయ్య గారికి, పలాస మా గురుదేవులు దేవపాల్ గారికి, చిన్ని మురళి గారికి, రఫీబాయి గారికి, మిగతా అందరికీ కూడా నమస్సులు. అయితే నా మొదటి నుంచి కూడా పాఠశాలలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే ప్రతి పుట్టినరోజున ఒక సేవా కార్యక్రమంగా, ఒక పెళ్లి రోజున ఒక సేవా కార్యక్రమంగా మలుచుకుంటే సొంత ఊరు ఈ ఊరు చూస్తే చాలా సంతోషం. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఆ ఇసుక పొరలో పడి కాళ్ళ కింద చెప్పులు ఒకసారి ఉండి లేక బొగ్గు చెప్పులు కాళ్ళ కింద వేసుకొని ఆ గులకములోకి వెళ్తున్న చెప్పులు కాస్త గులకం వాళ్ళకి జారిపోయి ఆ ఎదురు ఫ్యాక్టరీ వాడు ఎంత కష్టపడ్డావో మాకు తెలుసు. జిల్లాలోనే ఇప్పుడు ఇది 1892, 1892లో ఏర్పడిన చాలా ఓల్డ్ స్కూల్ ఇది. ఆదిఆంధ్ర స్కూలు. దాదాపు ఈ స్కూల్కి 166 సంవత్సరాల చరిత్ర ఉంది. 166 సంవత్సరాల చరిత్ర గల పాఠశాల. సాల్మన్ గారు ఇవాళ ఆధునిక హై స్కూళ్ళలోనే లేదు. ఇప్పుడు మీరు చెప్పుకున్న అంటే ఒక రూమ్ అలారం చేస్తే అన్ని రూములకు వచ్చేస్తుంది అన్నమాట. ఒక్కసారి చూసారా, మీకు హై స్కూల్లో కూడా అట్లాంటి విద్యుత్ అలారం లేదు. మాస్టర్ గారు ఆలోచన చేసి తీసుకుందామని చాలా
కార్యక్రమం అనంతరం ఎంపీపీ స్కూల్ తిమ్మాయిపాలెం ఏఏ ఉపాధ్యాయ బృందం పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి దంపతులను ఘనంగా సన్మానించడం జరిగింది.